ముంబైలో సముద్రం అడుగున నిర్మించిన సొరంగ మార్గం కోస్టల్ రోడ్ టన్నెల్లో నీరు లీక్ అవటం సంచలనంగా మారింది. మూడు నెలల క్రితమే దీన్ని ప్రారంభించారు. ఇంతలోనే గోడల నుంచి నీరు లీక్ కావటం చర్చనీయాంశమైంది. ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. లీకు కారణమేంటో తెలియరాలేదు. అధికారులు ప్రస్తుతం దీని వెనుకున్న కారణాలు తేల్చేందుకు దర్యాప్తు చేపట్టారు. నీరు లీకవుతున్న ప్రాంతాన్ని Maharashtra ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే సందర్శించారు. ఈ సొరంగ మార్గానికి వచ్చిన ముప్పేమీ లేదని నిపుణులు భరోసా ఇచ్చారని సీఎం పేర్కొన్నారు. ప్రత్యేక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా సొరంగం గోడల్లోని ఖాళీలను నింపేస్తామని సీఎం చెప్పారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నాటి నగర మాస్టర్ ప్లాన్లో భాగంగా ఈ సముద్ర సొరంగాన్ని ప్లాన్ చేశారు. ఇటీవలే సొరంగ మార్గం మొదటి దశను సీఎం ఏక్నాథ్ షిండే, డిప్యూటీ సీఎంలు దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ ప్రారంభించారు. రెండో దశ జూన్ పదిన ప్రారంభించనున్నారు. రెండు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్ల పొడవున్న ఈ సొరంగం గిర్గావ్ నుంచి బ్రీచ్ కాండీ బీచ్ వరకు సముద్రం అడుగున నిర్మించారు. ఈ సొరంగం కారణంగా ప్రయాణ సమయం నలభై ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలకు తగ్గింది. మొత్తం రెండు సొరంగాలు సిద్ధం చేయగా ఒకటి ప్రస్తుతం వినియోగంలో ఉంది. పన్నెండు పాయింట్ ఒకటి తొమ్మిది మీటర్ల వ్యాసం ఉన్న ఈ సొరంగాలను నీటి ఉపరితలానికి పన్నెండు నుంచి ఇరవై మీటర్ల లోతున నిర్మించారు. దేశంలో సముద్రం అడుగున నిర్మించిన తొలి సొరంగ మార్గంగా ఈ మార్గం అరుదైన గుర్తింపు సొంతం చేసుకుంది.